హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మీకు ఒక మంచి మోటివేషన్ స్టోరీ చెప్పాలనుకున్నానండి. అది స్టోరీ కాదు, రియల్ లైఫ్లో మనందరికీ జరిగేవే. ఒకరు బాగున్నారంటే ఓర్చుకొని జనాలు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసము. మనం ఒకరు చెడు కోరుకుంటే మనకు కూడా చెడే జరుగుతుంది, ఒకరు మంచి కోరుకుంటే మనకు కూడా మంచే జరుగుతుంది అని అంటుంటారు కదా పెద్దవాళ్ళు. సామెతలు ఊరికే పుట్టుకు రాలేదండి, అవి నిజాలు కూడా. ఇది చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనకు తెలియకనే మనము వేరే వాళ్ళ చెడు కోరుకుంటూ ఉంటాము, అది కోరుకుంటే మనకు కూడా చెడు జరుగుతుంది అనేది దీని యొక్క మోరల్ మీకు చెప్తాను. ఒక చిన్న స్టోరీ రూపంలో చెప్పడానికి ట్రై చేస్తానండి, ఎందుకంటే అందరికీ, సామాన్య ప్రజలందరికీ అర్థం కావాలి కాబట్టి. అనగనగా ఒక ఊరుందండి. ఆ ఊర్లో ఒక రైతు ఉన్నాడంట. ఆ రైతు కొత్తగా పెళ్లి చేసుకున్నాడు. ఎన్నో సంవత్సరాల నుంచి తన పంట పొలంలోనే ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకున్నాడు. ఆ వ్యవసాయ పనులు చేసుకుంటూ ఆ కుటీరంలో ఉండేవాడు. ఆ కుటీరంలో ఉన్నప్పుడు ఒక ఎలక, ఒక పిల్లి, ఒక కుక్క, ఒక తాబేలు, ఇలా అన్ని రకరకాల జీవులు, ప్రాణులన్నీ అతని చుట్టూ ఉన్నాయండి. అతను తిని మిగిలినవి వాటికి పెడితే అవి తిని అవి కూడా ఉండేవండి. అతను ఒక కొలంలోకి వెళ్తే కొలంలో కూడా స్నానానికి ప్రతిరోజు ఆ కొలనుకి వెళ్ళి స్నానం చేస్తాడంటండి. ఆ కొలంలో కూడా ఒక ముసలి ఉండేదంటండి. అంటే ఎక్కడ చూసినా ఆయనకి పశుపక్షాదులు అంటే చాలా ఇష్టం అంటండి. ఆ కొలంలో దిగితే నన్ను ముసలి నన్ను చంపేస్తుందని కూడా భయపడేవాడు కాదంటండి. వెళ్ళి తను స్నానం చేసేసి వచ్చేసేవాడంట. అలా ప్రతిరోజు జీవితం గడిపిస్తున్నాడు. యుక్త వయసు వచ్చింది, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడండి. కొత్తగా కాపురానికి భార్య వచ్చింది. ఆమె ఒక సిటీ నుంచి పల్లెటూరుకు వచ్చిందండి కాపురానికి. అయితే ఆ ఇంట్లో ఎలకలు, పిల్లులు ఇవన్నీ చూసి బాగా విసుక్కునేదంటండి. వీటికేం పని పాట లేదు, ఈయనకి భోజనం పెట్టేదే ఎక్కువ అంటే వీటినన్నింటినీ పెంచుతున్నారని ఎప్పుడు విసుక్కునేదంట. విసుక్కుంటూ ఉంటే ఒక ఎలకొచ్చి రోజు ఏదో ఒకటి కొట్టేస్తూ ఉందంటండి ఇంట్లో. కొట్టేస్తూ ఉంటే ఆమె ఆలోచన చేసిందంట, ఈ ఎలక నాకు బాగా సతాయిస్తున్నాయి, ఏం చెయ్యాలి అని చెప్పి ఒకరోజు మందు పెడదాం, లేకపోతే దానికి ఒక బోన్ తీసుకొచ్చి ఆ బోన్లో పెట్టేస్తే అది ఇరుక్కుంటుంది, తీసుకెళ్ళి బయట వదిలేద్దాము, లేకపోతే అది దాంట్లో బోన్లో విషం పెట్టేస్తే ఏదైనా పదార్థంలో అది తిని చనిపోతుందని ఆలోచన చేసిందంటండి. ఆలోచన చేసి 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 వాళ్ళ భర్తకు కూడా చెప్పిందంటండి. అయితే అవి చాలా రోజుల నుంచి ఇక్కడ ఉన్నాయి పంట పొలాలకి, అవి కూడా ప్రొటెక్షన్ చేస్తుంటాయి, దాన్ని అలా చేయడం కరెక్ట్ కాదని ఎన్నోసార్లు నచ్చ చెప్పాడంటండి. అయినా ఆమె విసిగిపోయి వెళ్ళి బోన్ కొనుక్కొచ్చిందంటండి. బోన్ కొనుక్కొని వచ్చి ఆ బోన్లో ఒక టమోటా పండులో విషం పెట్టిందంటండి ఎలక్కి. బోన్ తీసుకెళ్ళి బయట పెట్టిందంట. ఎలక ఎక్కడ తిరుగుతుందో ఆ ప్లేస్లో పెట్టిందంట. అన్ని లైట్లన్నీ ఆఫ్ చేసుకొని పడుకొనిందండి. పడుకుంటే బాగా మిడ్ నైట్లో పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయంటండి. పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి. ఖచ్చితంగా ఎలక పడింది. అమ్మయ్య, ఇన్ని రోజులు నన్ను సతాయించింది, ఈ రోజు ఇది చచ్చిపోతుంది. ఆ సౌండ్లకు ఆమె తట్టుకోలేక ఆ ఎలక బోన్ తీసుకెళ్ళి బయట పెట్టేసొద్దామని చెప్పి ఇలా ఎలక బోన్ మీద ఇలా చేయి పెట్టంగానే పాము కరిచేసిందంటండి. యాక్చువల్గా ఆ ఎలక బోన్లో పడింది ఎలక కాదండి, పాము పడింది. అది చూసుకోలేక ఆమె లైట్లు వేసుకోకుండా ఎలక పడిందనే ఆనందంతో లైట్లు వేసుకోకుండా బయటకు వెళ్ళి ఆ ఎలక బోన్ పట్టుకునేటప్పటికి పాము బోన్లో ఇరుక్కుంది. ఈమె చూడకోకుండా చేయి బోన్ దగ్గర పెట్టంగానే ముట్టుకోవటానికి ట్రై చేసింది, బోన్ తీసి బయట పెడదామని పాము కరిచేసిందండి. ఆ పాము కరవంగానే ఆమె ఇంకా పడిపోయారు. ఆమె భర్త చూసి, వైద్యులు ఉంటారు కదండి, మనకంటే ఇప్పుడు హాస్పిటల్స్ ఉంటాయి, ఊర్లలో అయితే నాటు వైద్యుల్ని తీసుకొస్తారు కదా, అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక వైద్యుడిని తీసుకొచ్చారు. ఆ వైద్యుడు ఏవో పసురు ఆకు అన్ని నూరి అన్ని పెడుతున్నాడు, ఏవి తగ్గట్లేదు. 2 రోజులైంది. 2 రోజులైతే ఏం చేస్తారు, అందరూ ఊరి జనాలంతా చెప్తున్నారు, ఈమె చూడు, ఇంకా పల్లెలంటే ఎవరికైనా ఏదైనా జరిగిందంటే వాళ్ళ ఇంట్లో పనులన్నీ వదిలేసి వచ్చి మన ఇంటి దగ్గర కూర్చుంటారు, కామనే కదండి అది. అలా ఆమె పాము కరవంగానే అందరు ఊరు వాళ్ళంతా పనులన్నీ వదిలేసుకొని ఆ దగ్గర వచ్చి ఆమె దగ్గర అయ్యో ఇట్లా జరిగింది అట్లా జరిగింది, ఆయన ఇంత మంచోడు, అందరికీ చూస్తాడు, ఆయన భార్యకి ఇలా జరిగిందని ఇలా అందరూ ఒకరికొకరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ కూర్చున్నారు. పాపం వచ్చి మన కోసం కూర్చున్నారు, వైద్యుడు అందిస్తున్నాడు మందులు అని చెప్పి ఆయన కాఫీలు టీలు టిఫిన్లు సప్లై చేస్తూ ఉన్నారు వచ్చిన వాళ్లకు. భార్యను చూసుకుంటున్నాడు. 2 రోజులు గడిచిందండి. గడిచిన ఆమె వైద్యంలో ఏమీ తేడా రాలేదు. అప్పుడు ఊరు వాళ్ళందరూ ఏమన్నారంటే, ఈ వైద్యుని కంటే ఎక్కడైనా పట్నం వెళ్ళి ఒక మంచి వైద్యుడిని తీసుకున్నా ఆ వైద్యునితో చూపించు అన్నారు అని సలహా ఇచ్చారండి. అబ్బా సలహా భలే ఇచ్చారు ఊరు వాళ్ళు. పాపం నా భార్య కోసం 2 రోజుల నుంచి తిండి తిప్పలన్నీ మానేసి ఇక్కడ కూర్చుంటున్నారు, నేను ఇచ్చే పలహారం ఏం సరిపోతుంది అని చెప్పి ఒక 50 మంది వచ్చారని చెప్పి ఇంట్లో ఉన్న కోడిని కోసి మాంసాహారం పెట్టాలని ఆ కోడిని కోసేసి మాంసం పెట్టేశాడండి. సరే అని పట్నానికి వెళ్ళాడు. పట్నం నుంచి ఒక డాక్టర్ని తెచ్చుకున్నాడు. ఆ డాక్టర్ వచ్చాడండి. డాక్టర్ రాగానే చూశాడు, ఇప్పుడు చేసిన వైద్యం అంతా వైద్యమే కాదు, ఇప్పటి నుంచి కొత్తగా స్టార్ట్ చేయాలంటే ఇంకా 100 మంది వచ్చారు. ఈ మాంసం పెట్టారు, కోడి కోసారు అనే విషయము ఊర్లో అందరికీ స్ప్రెడ్ అవ్వంగానే ఇంకొక 100 మంది వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నారండి. అమ్మ 100 మంది వచ్చారు, నా భార్య అంటే ఎంతమంది, అంతమందికి ఎంత ప్రాణము చూడు అని చెప్పి ఇంట్లో ఉన్న మేకను కూడా కోసి అందరికీ పార్టీ ఇచ్చాడండి. ఎందుకంటే పార్టీ అని కాదు, అందరూ వచ్చి కూర్చున్నారు కదా, రోజు ఉప్మా టీ టిఫిన్లు ఏం తింటారు తిన్ని అని చెప్పి ఆ జంతువుని కూడా కోసేశారంటండి. ఈ ఎలక విన్నదంటండి. రైతుతో చెప్తున్నది ఏమని, ఈరోజు రాత్రికి విషం పెడతానని చెప్పింది అని చెప్పిన విషయం విని అది బోన్లోకి వెళ్ళలేదంటండి. అప్పుడు వెళ్ళి కోడిని బాగా రిక్వెస్ట్ చేసిందంట. ఎందుకంటే అవన్నీ కుటుంబ సభ్యులుగా పెరిగాయి కదండి, కోడి, కుక్క, పాము ఇవన్నీ. అది కోడి వెళ్ళి చెప్పిందంటండి మేకతోటి, మేక మేక ఈరోజు యజమాని ఇలా మాట్లాడుతున్నాడు వాళ్ళ భార్యతో, నన్ను చంపేస్తారని చెప్పి, ప్లీజ్ నువ్వు వెళ్ళి చెప్పవా అని అడిగిందంటండి. నా సమస్య కాదు ఇది, నేను ఎందుకు చెప్తా, నువ్వే పోయి చెప్పుకో అని మేక చెప్పిందంటండి. కోడికి కూడా పోయి చెప్తే కోడి కూడా ఇది నా సమస్య కాదు, నీ సమస్య, నువ్వే పోయి చెప్పుకో అని చెప్పిందంటండి. అలా వెళ్ళి ఒక కుంటలో తాబేలు ఇది ఉంటుంది కదండి, ఏంటి ముంగిస నీళ్ళలో ఉంది కదా, దానికి కూడా వెళ్ళి చెప్పిందంట. క్రొకడైల్ని చెప్పిందంట, క్రొకడైల్ క్రొకడైల్ ఇలా నన్ను తినేస్తామని చంపేస్తామని అంటున్నారు, నువ్వైనా కాపాడు అని క్రొకడైల్కి అడిగితే ఆ క్రొకడైల్ ఏమని చెప్పిందంటే అండి, ఇది నా పని కాదు అని చెప్పిందంట. సరే వీళ్ళు ఎవరు నాకు సహాయం చేయరు కదా, నాకు వినిపించింది, ఈరోజు బోన్ పెడతానని ఫిక్స్ అయింది, నేను బోన్లో పడకూడదు తప్పించుకోవాలని తప్పించుకొని తిరుగుతుంది అది బోన్ పెట్టింది చూసి అనుకొని వెళ్తే దానికి హెల్ప్ చేయమని అడిగిన వాళ్ళందరూ కోడిని కోసేసి పలహారంగా పెట్టేశాడు, మేకను కోసి పలహారంగా పెట్టేశాడు. ఇప్పుడు కొత్తగా ఒక వైద్యుడు వచ్చాడు కదండి, వీళ్ళంతా చేసింది వైద్యమే కాదు, ఎక్కడైనా క్రొకడైల్ ఉంటే దాని రక్తం తీసుకొని రండి, లేపనంగా పెడితే మొత్తం అంతా తగ్గిపోతుంది, పాము విషం అంతా శరీరానికి అంటుకుంది అని చెప్పారు. అక్కడ నీళ్ళలో వెళ్ళి క్రొకడైల్ కూడా ఎలక వెళ్ళి చెప్పింది కదండి, అది కూడా హెల్ప్ చేయనంది కదా, ఆ క్రొకడైల్ని కూడా కోసేసి ఊరు జనాలంతా మాంసం తిన్నారు కదండి మంచిగా. ఇంకా ఇలా పెడితే ఎవరైనా సహాయం చేస్తారు కదా మనకు, అందుకని ఊరు జనాలంతా అమ్మ మాకందరికీ ఇలా మంచి భోజనం పెట్టాడు, ఆయన కోసం వెళ్ళి చేయాలని ఆ ముసలిని చంపేసి దాని రక్తాన్ని తీసుకొచ్చి ఆమెకు లేపనంగా కట్టారంటండి. అప్పుడు ఎలక ఆమె లేచి పైకి కూర్చున్నప్పుడు ఎలక అందంటే, చూసావా నువ్వు నన్ను చంపటానికి ప్రయత్నం చేసావు, ఎన్నో మార్గాలుగా ఆలోచన చేసావు, నువ్వు తీసిన గుంతలో నువ్వే పడాల్సి వచ్చింది, నన్ను కాపాడండి కాపాడండి అని నేను ఎలకని వేడుకున్నాను, ఏంటి చిన్న పక్షి అయినా కూడా కోడిని వేడుకున్నాను, పెద్ద పక్షి అయినా క్రొకడైల్ని కూడా వేడుకున్నాను, మేకను వేడుకున్నాను, అవన్నీ చచ్చి ఊరికే ఉన్నాయి, నాకేమీ కాలేదు, చూసావా నువ్వు, నేను ఎవరికి హాని చేయలేదు, ఏదో ఎక్కడో పడేసినవి తిని అవి ఇవి తిని పెరిగిపోతున్నాను, నన్ను చంపాలని నువ్వు ప్రయత్నం చేశావు, భగవంతుడు పాము రూపంలో నిన్ను పంపించి నీ ఆయను ఇలా చేశాడు, నువ్వెంత ఇబ్బంది పడ్డావు 2-3 రోజులు, నేను ఇక్కడ కూర్చొని నీ బాధను చూస్తూ ఉన్నాను, అందుకే చెడపకురా చెడేవు అని అంటారు అని ఆ ఎలక కూడా ఆమెకు ఒక నీతి నేర్పించిందంటండి కదా. మనలో కూడా మనుషులు అనేవాళ్ళు చాలా పొల్యూట్ అయిపోయామండి. ఇక్కడ చేయాల్సిన చాడి ఇంకో చోట, ఇంకో చోట చేయాల్సిన చాడి ఇంకో చోట, వీళ్ళకి చెప్పాల్సింది వీళ్ళకి, వాళ్ళకి పచ్చగడ్డి కూడా అవసరం లేకోకుండా వెంటనే మంట పెట్టేస్తూ ఉంటాం కదండి మనం మనుషులము. చాలా మంది, అందరూ కాదండి, కొంతమంది చాలా మహానుభావులు ఉన్నారు.
ఇలా చేసే వాళ్ళకు కూడా ఇలా చేస్తే మనకు జరిగే ఇబ్బందులు ఏంటి అనేది తెలుస్తుందండి. ఎందుకో తెలుసా? నవ్వేడేస్ నీతి నిజాయితీలతో ఎవరైతే సంతోషంగా సకల భోగ భాగ్యాలతో అన్నీ కలుగుతాయండి. వాళ్ళకున్నాయి వీళ్ళకున్నాయని మనం ఈర్ష్య కలిగామనుకోండి, మనకున్నది కూడా వెళ్ళిపోతుంది. ఎప్పుడూ కూడా మనకి చేతనైతే 10 మందికి సహాయం చేద్దాం. 10 మందికి సహాయంతో పాటు మనం కూడా ముందుకు వెళ్ళే ప్రయత్నాలే చేయాలి. కానీ ఎవరి చెడు మాత్రం మనం కోరుకోకూడదండి. ఎందుకంటే మోటివేషన్ అంటే ఎలా ఉండాలంటే 10 మందిని మనం మోటివేషన్ చేసాము అనుకోండి, ఆ 10 మంది పోయి ఇంకొక 10 మందికి మోటివేషన్ చేస్తారు, ఆ 10 మంది పోయి ఇంకొక 10 మందికి మోటివేషన్ చేస్తారు. అవునా కాదండి? మన సొసైటీని మనమే మంచి సొసైటీగా నిర్మించుకోవటానికి ఒక మంచి మార్గం. వాటి వల్ల మనము ఏమి భోంచేయం కదండి. చెడ వల్ల ఏమన్నా వాళ్ళు గాసప్స్ వీళ్ళు గాసప్స్ మాట్లాడడం వల్ల మనకి ఏమన్నా డబ్బు వస్తుందా? రాదు కదా. అదే ఒక మంచి మోరల్ నేర్చుకున్నాం అనుకోండి, మనం ఎలా ఉండాలనేది మనకు తెలుస్తుంది కదా. ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడితే ఇలా జరుగుతుంది, ఇలా చేయకూడదు, ఎవరైనా మనకు సహాయం అడిగితే చెయ్యాలి, మన చేతనైనంత సహాయం చెయ్యాలనేది ఈ కథ యొక్క స్టోరీ అండి. అందుకే అండి పెద్దవాళ్ళు అంటారు చటపద్దురా చెడుతావు అని అంటారు కదండి. ఇలాంటి మంచి మంచి మోరల్స్ మీకు కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీ పిల్లలు కానీ, ఎడ్యుకేషన్ కానీ, డివోర్స్ కానీ, ఫ్యామిలీ పరమైనటువంటి ఇష్యూస్ ఉన్నా కానివ్వండి, చదువులో పిల్లలు వీక్గా ఉన్నా, ఏ ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీగా మీకు బెస్ట్ అంటే బెస్ట్ మోటివేషన్ ఇచ్చి మీ లైఫ్ని మేము 100% చేంజ్ చేయడానికి 99.9% మా వంతు ప్రయత్నం మేము చేస్తామండి. Thank you.